సాధిస్తాం ఈరోజు భారత ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే మన మహాన్ బావుడు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపినటువంటి మార్గంలోనే వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే భారత హక్కుల పరిరక్షణ సమితి కూడా చట్ట సభలలో వికలాంగులకు రాజ్యాధికారం సాధించేంత వరకు మరి అంబేద్కర్ గారి స్పూర్తితోనే మా భారత హక్కుల పరిరక్షణ సమితి తన యొక్క పోరాటాన్ని కొనసాగిస్తుందని చెప్పేసి ఈ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా మరి అందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు సంఘం నేతలందరికీ కూడా తెలియజేస్తూ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకోలేన వికలాంగుల సమాజానికి అసెంబ్లీ ఎన్నికల ముందు ఏ మీ పార్టీ హామీ ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి గారు వికలాంగుల సమాజం పట్ల తనకున్నటువంటి వైఖరిని ఏదైతే వివక్ష ప్రదర్శిస్తున్నాడు ముఖ్యమంత్రి గారు ఈ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకోనైనా ఎందుకంటే అంబేద్కర్ గారు ఆ రోజు వెనుకబడినటువంటి కులాల కోసం తరగతుల కోసం ఒక రిజర్వేషన్ ఒక గొప్ప మహాన్భావుడు ఆ మహాన్భావుడు జయంతి రోజైనా మీరే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్ ఆరు వేలు చేస్తామని ఆర్టీసీలో వికలాంగులు ఉక్త ప్రయాణం కల్పిస్తామని ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మీ ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మీరే పొందుపరిచారు ఇవాళ వికలాంగల సమాజానికి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదిహేను నెలల పరిపాలన పూర్తయింది ఇంతవరకు కూడా వికలాంగులకు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పెట్టినటువంటి హామీల్లో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇలా వికలాంగల సమాజాన్ని చిన్న చూపు చూస్తున్నటువంటి ధోరణి మార్చుకోవాలని చెప్తాను ఈ అంబేద్కర్ జయంతి ఈ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగల సమాజం పట్ల చూపుతున్నటువంటి వివక్షను విడనాడి ఇప్పటికైనా ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చి తక్షణమే వికలాంగులందరికీ కూడా పింఛన్ ఆరు వేల రూపాయలు ఇవ్వాలి ముఖ్యంగా రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా తెలంగాణ అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచి ఖచ్చితంగా చట్టం చేసి వికలాంగులకు కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల కల ప్రదక్షణ సమితి ఈ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి అంబేద్కర్ గారు చూపినటువంటి బాటలో ఇలా నడవాలే అంబేద్కర్ గారికి మీరు నివాళులర్పిస్తున్నామని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నిజంగా అట్టడుగున్నటువంటి సామాజిక వర్గం వికలాంగుల సామాజిక వర్గం ఏడిన తరబడి దేశానికి స్వతంత్రం వచ్చిన కానీ కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి సామాజిక వర్గం వికలాంగుల సామాజిక వర్గం వికలాంగులకు చట్ట సభలలో రాజ్యాధికారం కల్పించిన రోజే అంబేద్కర్ గారికి నిజమైనటువంటి నివాళి ముఖ్యమంత్రి గానీ ఇప్పుడున్న సకలాంగుల ప్రజాప్రతినిధులు కానీ మరి ఇచ్చినటువంటి అవకాశం ఉంటది కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించే విధంగా వికలాంగులకు ఇచ్చినటువంటి ఆమెను నెరవేర్చే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఈ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకుని మా భారత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు ఈదాబాబు గారు అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి బలోపేతం కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షులైనటువంటి గోగుల శేఖర రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా యువజన నాయకులైనటువంటి గుడ్డు శివకుమార్ గారికి మహిళా నాయకత్వం అందరికీ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన మళ్ళొకసారి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అంబేద్కర్ గారి స్పూర్తితోనే మన హక్కుల సాధన కోసం మనం కంకర బద్దులో పోదాం అంబేద్కర్ గారు ఇచ్చిన స్పూర్తితోనే మనం రాజ్యాధికారంలో మన వాటా మన అందరం కూడా సంఘటితం కావాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ సాధిస్తాం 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 చట్ట చట్టసభలలో వికలాంగులకు రాజకీయను చట్ట చట్టసభలలో వికలాంగులకు రాజకీయ